నన్ను కంట్రోల్లో పెడితే నేను అస్సలు పెళ్లి చేసుకొని చెప్తున్నా. అయినా నన్ను కంట్రోల్ చేస్తే కంట్రోల్ అయ్యే అమ్మాయిని కాదని మీ ఆయనకి తెలీదా?
ఒసే, నువ్వు ఇలానే మాట్లాడితే ఆ వచ్చినవాడు కూడా ఇటు రాకుండా వచ్చిన దారినే వెళ్ళిపోతాడు.
వస్తే వచ్చారు, పోతే పోయారు. అయినా వస్తే నాకేంటి, పోతే నాకేంటి?
ఒసే, మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
ఇదంతా కాదమ్మా, బాగా చదువుకున్నా, మంచి జాబ్ ఉంది, ఈ పెళ్లి గిల్లి జాంతానహి.
మీ అబ్బా కొత్తుళ్ళు ఏమైనా చేసుకోండి. నా పరిస్థితి ఎలా తయారైందంటే ముందు కొయ్యి వెనక నొయ్యిలా తయారైంది.
ఇప్పుడు అనిపిస్తుంది ఎవడొకరిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఉంటే బాగుండు అని. ఇలా మీ గురించి ఆలోచించుకుని ఉండాల్సింది. అయినా ఒక డిసిషన్ తీసుకొని వచ్చా కదా, ఏం చేస్తాలే.
ఏంటో ఆ డిసిషన్?
మా అమ్మ నాన్నలు చూసిన వాడినే పెళ్లి చేసుకోవాలని, దానికి కట్టుబడి ఉన్నా కాబట్టి ఇప్పుడు పెళ్లి చూపులు కూర్చున్నా. అయినా నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటావా?
నాకు 18 ఏళ్ళకు పెళ్ళయింది, నీకిప్పుడు 25 దాటే. నువ్వింకా అమ్మాయిని అనుకుంటున్నావేమో కానీ మన చుట్టాలందరి దృష్టిలో నువ్వు అమ్మమ్మవే. కాబట్టి తొందరగా పెళ్లి చేసుకో. ఇది చాలా మంచి సంబంధం తెలుసా?
చేయాల్సిందంతా చేసేసి ఇబ్బంది ఏం లేదు, నీకు నచ్చితేనే చేసుకో, లేకపోతే లేదంట. అయినా మీరు చెప్తే చేసుకోను, నాకు నచ్చితే మాత్రమే చేసుకుంటాను.
బావగారు బాగానే మెలుగులు తిరుగుతున్నారేంటో.
మెలికలు తిరగటం కాదండి, సోఫా కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా పర్లేదండి, నాకు అడ్జస్ట్ అవ్వటం అలవాటే.
పెళ్ళయ్యాక కొత్త సోఫా కట్నం కింద పెట్టేస్తాంలేండి.
అయ్యయ్యో, కట్నం అది ఏం వద్దండి.
ఏమిటి వీడు? ఏడ్చావులే. చూడండి, మా వాడు ఈ మధ్య సినిమాలు చూసి కాస్త చెడిపోయాడు. అప్పుడప్పుడు తనే హీరోలా ఫీల్ అయ్యి ఇలాగే కాస్త ఆదర్శంగా మాట్లాడతాడు. అయినా ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, తర్వాత మాట్లాడుకుందాం, సరేనా?
సరే సరేనండి, సరే. ఒక్క నిమిషం, అమ్మాయిని పిలుస్తానండి.
తీసుకురండి.
ఏమిటే ఇంకా రెడీ కాలేదా? వాళ్ళు వచ్చేసారు. వారితో ఆడపిల్ల మాట్లాడమ్మా.
ఆడపిల్ల కాకపోతే మగాళ్ళ మాట్లాడుతానా ఏంటి?
ఇదిగో ఇదే, ఈ పొగ లేకపోతే చాలు తల్లి. భగవంతుడు నాకు ఆడపిల్లకు బదులు మగపిల్లని పుట్టించినా బాగుండేది. ఖర్చులు తప్పేవి, జేబుకు చిల్లులు తప్పేవి.
విన్నావుగా, కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
ఏమిట్రా మోషన్ పట్టుకున్నట్టు బిగుసుకుపోయావు?
అమ్మాయితో ఏదో ఒకటి మాట్లాడు.
నాకు కాస్త నిల్చోవడం ఇబ్బందిగా ఉంది, నేను కూర్చోవచ్చా?
అయ్యో పర్వాలేదు, కూర్చోండి, దానికి నా పర్మిషన్ ఎందుకు?
ఏం మాట్లాడుతున్నానా?
అంటే మా నాన్నగారు కొంచెం అమ్మాయిలా మాట్లాడమన్నారు, అందుకే ఇలా మాట్లాడుతున్నాను.
అంటే మా అమ్మాయి కొంచెం.
పర్వాలేదు, మీరు మీకు నచ్చినట్టే మాట్లాడండి.
అయితే మనం మేడ మీదకి వెళ్ళి మాట్లాడుకుందామా?